పౌలు భక్తుని జీవితం చూసినట్లయితే ట్రెమండస్ థింగ్స్ ఆయన ద్వారా జరిగింది. అనేక ప్రాంతాలకు వెళ్ళాడు, అనేక గొప్ప గొప్ప వ్యక్తుల ముందు దేవుని వాక్యాన్ని పంచుకున్నాడు. ఆయన జీవితం ద్వారా గొప్ప గొప్ప కార్యాలు జరిగినాయి, అద్భుతాలు చేశాడు, స్వస్థతలు చేశాడు, దెయ్యాలను వణికించాడు. అపోస్తులు ఏ పట్టణంలో అడుగు పెడితే ఆ పట్టణము తలక్రిందులైపోయిందంట. ఏ పట్టణంలో పౌలు భక్తుడు అడుగు పెట్టాడో ఆ పట్టణాన్ని ఆయన తన కంట్రోల్లోకి తీసేసుకున్నాడు. అర్తెమి దేవతల యొక్క ఆ పవర్ ఆయన ముందు పనిచేయలేకపోయింది. దురాత్మ శక్తులు ఆయన ముందు నిలబడలేకపోయినాయి. ఆయన నీడబడితేనే స్వస్థతలు జరిగినాయి. ఆయన మాట చెప్తూ ఉంటేనే దురాత్మలు కేకలు వేసుకుంటూ వెళ్ళిపోయినాయి. ఎన్నో అద్భుతాలు జరిగినప్పటికీ, ఆయన జీవితంలో ఇన్ని అద్భుతాలు జరుగుతున్నప్పటికీ, ఆయన పరిచర్య ద్వారా ఇన్ని కార్యాలు జరుగుతున్నప్పటికీ, ఆయన ఎప్పుడు ఒకటి అనుకునేవాడంట, నేను సంపూర్ణ సిద్ధి పొందాను అనుకోవట్లేదంట. మనం కూడా దేవుని వాక్యంలో ఎదిగే విషయంలో, ఆధ్యాత్మికంగా ఎదిగే విషయంలో నేను సంపూర్ణతలోకి వెళ్ళిపోయానని అనుకున్నప్పుడు ఏమైపోతుందంటే, we set boundaries, we set limits to our growth. మన యొక్క ఎదుగుదలకు మనము సరిహద్దుల్ని పెట్టేసుకుంటున్నాం. పౌలు భక్తుడు నేను ఒక సంఘం కట్టాను కదా, ఒక ప్రాంతంలో కట్టాను కదా, సంపూర్ణత చెందాను అనుకోలేదు. కానీ ఎప్పటికప్పుడు తుది శ్వాస వరకు దేవుని కోసం పరుగెడుతూనే ఉన్నాడు.